Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఈరోజు కన్యా రాశి వాళ్ళు మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందో చెప్తాను, ఓకేనా? సో కన్యా రాశి వాళ్ళు వచ్చేసి అంటే ఇప్పుడు ఈ విశ్వావసు నామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు బహుళ పక్షం జ్యేష్ఠ మాసం, ఓకేనా? ఏకాదశి ఈరోజు, తదుపరి ద్వాదశి. సో ఈరోజు ఏకాదశి. సో కన్యా రాశి అండ్ మకర రాశి వాళ్ళకి వచ్చేసి కన్యా రాశి వాళ్ళు శ్రీ మహామతి మహాగణపతి ధ్యానం చేసుకోండి కన్యా రాశి వాళ్ళు. మకర రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు ధ్యానం చేసుకోండి, అలాగే శ్రీ మహాలక్ష్మిని ధ్యానం చేసుకోండి మకర రాశి వాళ్ళు. కన్యా రాశి వాళ్ళు వచ్చేసి మహాగణపతిని స్మరించుకోండి. మకర రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు మరియు శ్రీ మహాలక్ష్మిని ధ్యానం చేసుకోండి, ఓకేనా? సో ముఖ్యంగా మకర రాశి వాళ్ళు వివాదాలకు దూరంగా ఉండండి, ఓకేనా? సరే, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది, మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తోని పాజిటివ్ ఇంట్యూషన్తోని చేయాలి, నెగిటివిటీలో ఎప్పుడు చేయొద్దు, ఓకేనా? నెగిటివిటీతో స్టార్ట్ చేయొద్దు ఏది కూడా, రీయూనియన్ రెమెడీస్ అయినా మేనిఫెస్టేషన్ రెమెడీస్ అయినా, సరేనా? సరే. సో ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, కోర్ట్ ఇష్యూస్, విద్య, నెగిటివ్ ఎనర్జీ, సో బిజినెస్ బిజినెస్లో ఒక గ్రోత్ లేదు, బిజినెస్లో స్టెబిలిటీ లేదు, ఆస్తి తగాదాలు, ఆస్తి గొడవలు, సో ఇట్లాంటివి సంబంధించి ఏదైనా సరే సమస్యలు ఉంటే వాటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను, ఓకేనా? చాలామందికి వ్యాపారం చేస్తుంటారు కానీ వ్యాపారంలో స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది ఉండదు. మరి వ్యాపారంలో ఒక గ్రోత్, స్టెబిలిటీ రావాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఓకేనా? వివాహం తొందరగా రావా కావాలి, ఉద్యోగం అనుకున్న టైంలో ఉద్యోగం రావాలి, మనం అనుకున్న ఉద్యోగం రావాలంటే ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఉద్యోగం తొందరగా సాధిస్తాము. సో వీటికి సంబంధించి ఏదైనా సరే పరిహారాలు కావాలంటే మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. జీవితంలో ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్తారు, సరేనా? సరే. సో ఇంకోటి, ఎవరికైనా సరే జాతకం కావాలి, మీ జాతకం, మీ కంప్లీట్ జాతకం హారోస్కోప్ కావాలనుకున్నా నన్ను అప్రోచ్ అవ్వండి, నేను మీ జాతకం చెప్తాను, ఓకేనా? ఓకే. సో ఈరోజు మన రీడింగ్ ఏంటంటే, ఈరోజు వచ్చేసి ఈరోజు మీకు ఎలా ఉండబోతుందో చూద్దాం, ఓకేనా? సో ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, సో ఎప్పుడు కూడా అందరూ ప్రాక్టికల్గా ఉండండి, ప్రజెంట్లో ఉండండి, ఓకేనా? డిప్రెషన్లో ఉండొద్దు. Yes, five of cups, five of pentacles. So financial loss, emotional loss. Okay, king of pentacles and ace of cups. Okay, so ఇవి వచ్చేసి మనం క్లారిఫై చేద్దాం ఈ కార్డ్స్ని. సో ఇక్కడ ఏంటంటే ఈరోజు మీకు ఏంటంటే మీ లవ్డ్ వన్ విషయంలో మీరు ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తున్నారో వాళ్ళ విషయంలో ఈరోజు మీకు మీ ఈరోజు మీకు లవ్డ్ వన్స్ విషయంలో ఏదో హార్ట్ బ్రేక్ జరగబోతుంది. మీరు జాగ్రత్తగా ఉండండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదో తెలియబోతుంది మీ ఇద్దరి మధ్య. సో మీరు హార్ట్ బ్రేక్ అయ్యే సిచ్యువేషన్ ఉంది. సమ్ చాయిసెస్ ఉన్నాయి అని ఈరోజు అవి అవి ఈరోజు రివీల్ అవ్వబోతుంది. ఒకవేళ డౌట్ఫుల్గా ఏమైనా ఉండి ఉంటే ఈరోజు కన్ఫర్మ్ అవ్వబోతుంది. మీకు చాలా బాధ కలుగుతుంది అనేది కనబడుతుంది. హార్ట్ బ్రేక్ అవుతుంది అనేది కనబడుతుంది. సో ఇక్కడ married people or unmarried people కావచ్చు, లేదా వేరే అదర్ రిలేషన్ కావచ్చు, లవ్ రిలేషన్ అయినా కావచ్చు మీ పార్ట్నరు. సో మీ ఇద్దరి సో మీ ఇద్దరి కంఫర్టబిలిటీ కూడా బాగా లేదు, ముందు నుంచి కూడా సరిగా సఖ్యత లేదు. సో మెంటాలిటీ మ్యాచ్ కాదు మీ ఇద్దరిది. సో ఇక్కడ చాలామంది కూడా ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీలో ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఎనర్జీ నుంచి బయటకు రావడానికి, మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి, ఫైనాన్షియల్గా మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి, కెరియర్ పరంగా కూడా అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అవకాశాలను అందిపుచ్చుకోండి, అవకాశాలను యూటిలైజ్ చేసుకోండి, ఓకేనా? హార్డ్ వర్క్ చేయండి, టీం వర్క్ చేయండి, ఓకేనా? ఇంకా వచ్చేసి ఒకవేళ ఆల్రెడీ మీరు వర్క్ చేస్తూ ఉన్నట్లయితే అలాంటి దగ్గర మీకు ఒక అంటే ఒక సపోర్ట్ దొరుకుతుంది. ఒక సపోర్ట్ దొరుకుతుంది. మీరు ఎక్కడైనా సరే, ఏ ఎన్విరాన్మెంట్లో సరే మీరు వర్క్ చేస్తూ ఉన్నట్లయితే ఆ ప్లేస్లో మీకు ఒక సపోర్ట్ అనేది దొరుకుతుంది. సో కాంబినేషన్ అంటే మీకు కంబైండ్ అయ్యి మీ క్రింది వాళ్ళతోనో మీ పై వాళ్ళతోనో ప్యాచప్ అయ్యి మీ అందరి మధ్య కలిసిపోయి ఒక టీం వర్క్ లాగా ఏదైనా వర్క్ కానీ ప్రాజెక్ట్ కానీ కంప్లీట్ చేస్తారు. మరి ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ స్టెబిలిటీ లేదు, ఒక జాబ్ లేదు అనే వాళ్ళకి అవకాశాలు రాబోతున్నాయి, ఓకేనా? Very good. So అంటే కెరియర్ పరంగా ఒక స్టెప్ తీసుకోండి, వెళ్ళండి, ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వండి, మీకు సక్సెస్ఫుల్ లైఫ్ జాబ్ వచ్చే అవకాశము ఎక్కువగా కనిపిస్తుంది, ఓకేనా? ఈరోజు అంటే ఈరోజు ఎవరైతే ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతారో అదేవిధంగా ప్రమోషన్స్ కోసము ఎవరైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారో ప్రమోషన్స్ కోసం, సాలరీ హైక్ కోసం, సో ఇట్లా చాలామంది ఎవరైతే ఎదురు చూస్తున్నారో సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. అండ్ ఇంకా కెరియర్ పరంగా వచ్చిన ఎట్లాంటి ఆపర్చునిటీ, కెరియర్ పరంగా వచ్చిన ఏ అవకాశాన్ని విడిచిపెట్టవద్దు. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ప్రతి ఒక్క ఆపర్చునిటీని మీరు వినియోగించుకోండి. మీలో అన్ని రకాలైన క్వాలిటీస్, ఒక టైమింగ్, స్కిల్, నాలెడ్జ్ ఉంది. మిమ్మల్ని మీరు ప్రూఫ్ చేసుకోగలరు. సో కాకపోతే మీలో మీరే కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుకోండి. సో అంటే కాన్ఫిడెంట్గా ఉండండి, బట్ ఓవర్ కాన్ఫిడెంట్గా మాత్రం ఉండొద్దు. ఓవర్ కాన్ఫిడెంట్ వద్దు. అంటే so I can do anything అని కాన్ఫిడెంట్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. అంటే I can do anything, నేను ఏదైనా చేయగలను అనే స్పిరిట్ స్పిరిట్తో ఉండాలి. ఎందుకంటే మీలో ఆ క్యాపబిలిటీ, ఆ క్యాలిబర్ సో ఉన్నాయన్నమాట. సో మీరు లో ఎనర్జీలో ఉండొద్దు. మిమ్మల్ని ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. మిమ్మల్ని ఎప్పుడు తక్కువగా చేసుకోవద్దు. మీరు చిన్న అవకాశమైనా సరే దాన్ని యూటిలైజ్ చేసుకోండి. మీరు చిన్న అవకాశాన్ని అయినా సరే యూజ్ చేసుకోండి, అందిపుచ్చుకోండి. ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. ఓకేనా? సో కెరియర్ పరంగా చాలా బాగుంది. రిలేషన్ పరంగా కొంచెం బాగాలేదు. ఓకేనా? సో మరి ఏంజిల్ గైడెన్స్ వచ్చేసి ఏంటో చూద్దాం మీకు. ఓకేనా? ఓకే, సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాం. Yes, ask your angels, wait. So yes, డెఫినెట్గా డివైన్ నమ్మండి, ఏంజిల్స్ నమ్మండి. మీకు మంచి అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. Ask your angels. So మీకు మెడిటేషన్ చేసే అలవాటు ఉంటే మెడిటేషన్లో మీ ఇష్ట దైవాన్ని స్మరించుకోండి. ఓకేనా? కొంచెం పేషెన్స్తో ఉండండి. అద్భుతమైన అవకాశాలు మీకు రాబోతున్నాయి డెఫినెట్గా. ఓకేనా? అదండి. సో ఓవరాల్గా ఏంటంటే కెరియర్ పరంగా అయితే చాలా బాగుంది. రిలేషన్షిప్ పరంగా కొంచెం స్టక్ అయ్యే అవకాశం ఉంది. ఓకేనా? అది. సో ఇది వచ్చేసి మరి ఏంజిల్ గైడెన్స్ ఫ్రెండ్స్. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? Okay, thank you friends, all the best.